So Jagan కి అసలు మర్యాదనే ఇయ్యట్లే, ఆడు ఈడు అని మాట్లాడుతుండు.
ఈ గవర్నమెంట్ని ఇంటికి పంపించే రోజులకు దగ్గరలోనే ఉన్నాయని.
నాకు ఇల్లు ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, ఇంకా చాలా విషయాలు సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చారు.
సంక్షేమం ఒడ్డు పట్టుకుంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటి సార్? అప్పులు చేసి ఎన్ని రోజులు చేయగలం సార్ మనం?
ఎందుకు ఓడిపోతా షర్మిల?
అది ఏం చేసిందని, అది ఏం చేసిందని, అది రావడమే వేస్ట్.
ఓకే,
ఐదు సంవత్సరాలు ఏం చేశాడు?
Ysrcp అండి. మేము Ysrcp లో గవర్నమెంట్ ఉన్న తర్వాత మాకైతే వాల్యూ లేదు.
అన్ని డెవలప్మెంట్, హాస్పిటల్ కట్టారు, అన్నీ కట్టారు, మామూలుగా దాటలు పెట్టారు, డెవలప్మెంట్ ఉంది. లేకపోతే
కొట్టిస్తారు మీరు.
వచ్చేస్తుందండి, Tdp పక్కాగా వచ్చేస్తుంది.
ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఏపీలో?
మా ఏపీలో Jagan అండి.
Jagan అసలు పరిపాలన ఏం బాగా చేయట్లే అంటారు.
వాడు అసలు ఎందుకు శుద్ధ వేస్ట్ అసలు.
ఇప్పుడు అధికారంలోకి ఏ పార్టీ రాబోతుంది?
ఎవరి దశ అలా చెప్పడం కష్టం అండి.
పేదలకు ఇల్లు ఇవ్వడం ఇవన్నీ అయితే పరిపాలన అయితే బాగానే ఉంది, సంక్షేమంగా పాలన అయితే బాగానే ఉంది. కానీ నా ఒపీనియన్ ప్రకారం అయితే స్టూడెంట్స్కి అయితే మాత్రం స్టూడెంట్ పరంగా అయితే ఓటు అయితే Jagan కి అయితే వేయకూడదు.
పరిపాలన అయితే నాకు నచ్చిందన్న. నేను నెక్స్ట్ కూడా వేసింది మా Jagan అన్నకన్నా.
Hi, welcome to Aadhan. నేను మీ డిశివ చౌదరి. సో ప్రెసెంట్ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. సో ఆంధ్రప్రదేశ్లోని tuniలో ఉన్నాం. సో tuni నుంచి Tdp నుంచి యనమల దివ్య గారు, అట్లాగే వైసీపీ నుంచి dadiseti raja గారు ఇద్దరు పోటీ చేయడం జరుగుతుంది. సో ఈ ఇద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అనేది మనం జనాలను అడిగి తెలుసుకుందాం. సో పబ్లిక్ టాక్ చేయబోతున్నాం ఇప్పుడు ప్రెసెంట్. సో ఇక్కడ జనాలు ఉన్నారు, వాళ్ళతో మనం అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్తే సార్.
మీ పేరు?
ఈశ్వరరావు అండి, బిరుసు ఈశ్వరరావు.
ఓకే.
tuni.
సో ఆంధ్రప్రదేశ్లో పాలన ఎలా ఉంది?
పాలన ఏముంది సార్, చూస్తున్నాం కదండి. ఈ గవర్ Jagan గారి పరిపాలన వచ్చిన దగ్గర ఏదో చేస్తాం చేద్దామని చెప్తే నమ్మి జనాలు అందరూ ఓట్లు వేశారు. కానీ ఆయన చేసింది ఏంటంటే ఈ రోజుకు కూడా ఆయన చెప్పిన మాటలకి చేసిన పనులకి రాష్ట్ర అభివృద్ధి పరంగా కాకుండా సంక్షేమ పథకాలు ఒకటే తప్ప ఏ డెవలప్మెంట్ కూడా అభివృద్ధి అభివృద్ధి పరంగా ఏ విధంగా చేయలేదు. కానీ ఈ గవర్నమెంట్ని ఇంటికి పంపించే రోజులకు దగ్గరలోనే ఉన్నాయని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే Tdp నుంచి దివ్య గారు, అంటే యనమల దివ్య గారు, అట్లాగే వైసీపీ నుంచి రాజా గారు, సో వీళ్ళిద్దరు నిల్చోవడం జరుగుతుంది. సో ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? సో మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
మేము Janasena పార్టీ నుంచి ఉన్నామండి.
మీరు Janasena? ఓకే. సో Janasena పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
Pawan kalyan గారి సిద్ధాంతాలు, మాకు ఆయన ఆశయాలు, ఆయన మెగా కుటుంబం అంటే మాకు అభిమానంతో ఫస్ట్ నుంచి కూడా మేము ఆయన అంటే నిలవడం జరుగుతుంది. మేము రెండు వేల ఎనిమిది నుంచి కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా ఆయన అంటే ఉన్నాం. ఆయన ఏ ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనకి కట్టుబడి ఉన్నాం మేము. ఈ రోజు కూడా మేము Janasena తరఫున దీన్ని చేస్తాం, చేయిస్తాం కూడా సార్.
సో ఇప్పుడు పొత్తులో భాగంగా Tdp కి టికెట్ ఇచ్చేసారా?
ఇంకా కన్ఫర్మ్ లేదు సార్.
ఇంకా కన్ఫర్మ్ లేదు. ఓకే.
కానీ మా అధినాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి నిర్ణయం తీసుకు చేయడానికే మేము ముందుకు వెళ్తాం సార్.
సో ఒకవేళ Tdp నుంచి యనమల దివ్య గారికి టికెట్ ఇస్తే ఆమెకు సపోర్ట్ చేస్తారు మీరు?
దివ్య గారు ఇచ్చినా సపోర్ట్ చేస్తాం, లేదంటే Janasena తరఫున క్యాండిడేట్ ఇస్తే ఇంకా బలంగా మేము పనిచేస్తామని మీకు.
ఓకే. అంటే tuniలో Janasena నుంచి క్యాండిడేట్స్ ఉన్నారా?
ఉన్నారు సార్.
సో ఎవరెవరు ఉన్నారు, పేర్లు ఏమైనా ఉన్నాయా?
పేర్లు అంటే ఎన్ఆర్ఎల్ గట్రా ఉన్నారు సార్, మాకు క్యాండిడేట్లు ఉన్నారు.
ఓకే.
కాకపోతే పొత్తులో భాగంగా ముందుకు రావడానికి కొద్దిగా ఆలోచిస్తున్నారు. మా అధినాయకుడు ఏది నిర్ణయం తీసుకున్నా సరే మేము దానికి కట్టుబడి ఉంటామని.
ఓకే. సో dadiseti raja గారు, సో ఏమన్నా చేశారు ఇప్పటి వరకు మీ తునికి?
చేసిన ఏమున్నాయి సార్, సంక్షేమ పథకాలు తప్ప డెవలప్మెంట్ లేదు కదా సార్.
ఓకే.
ఇప్పుడు ఆయన Jagan dadiseti raja చేసింది లేదు, అలాగే Jagan గారు కూడా చేసింది ఏం లేదు సార్. ఆయన పోలవరం కాలువ అన్నాడు, పోలవరం పక్కన పెట్టేశాడు. అమరావతిని మూడు రాజధాని మూడు ముక్కలు చేసేసాడు. చేసిన డెవలప్మెంట్ ఏమన్నా సార్?
సో మీ Rajadhani ఏది?
Rajadhani అది చెప్పుకోవడానికి లేదు కదా సార్. ఏం చెప్తుంది సార్ Rajadhani? మనం మూడు ముక్కల Rajadhani, ఏ Rajadhani అని చెప్తాం సార్ మనం?
ఓకే. సో పరిపాలన అసలు మంచిగా లేదు.
డెవలప్మెంట్ మాత్రం అసలు లేదు సార్, మొత్తం నీరు నీరు కలిసి సార్.
ఓకే. సంక్షేమం అనేది మీ ఇంటికి తెచ్చి అందించడం జరుగుతుంది, ఇవన్నీ వాస్తవాలు కాదా?
సంక్షేమం ఒడ్డు పట్టుకుంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటి సార్? అప్పులు చేసి ఎన్ని రోజులు చేయగలం సార్ మనం? సంక్షేమం సంక్షేమం అంటున్నారు, మన డెవలప్మెంట్ లేకుండా రూపాయి ఆదాయం లేకుండా మనం ఎన్ని రోజులు చేయగలం సార్?
ఓకే. సో ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మేము ఏదైనా సరే కూటమితో కూటమి ద్వారా మీ పార్టీకి అధికారంలో వస్తుందని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం సార్.
ఓకే. అంటే Janasena Tdp రెండు కలిసిపోయినాయి కాబట్టి. సో అయితే ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ కూడా హైప్ వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే రీసెంట్గా షర్మిల గారు జా షర్మిల గారు జాయిన్ అవ్వడం జరిగింది కాంగ్రెస్లో. సో కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేస్తే ఒకవేళ ఓట్లు చీలితే ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
ఓడిపోతాడు.
శర్మిల షర్మిల గారు.
ఓడిపోద్ది.
షర్మిల ఓడిపోతుంది.
ఓడిపోద్ది.
ఎందుకు ఓడిపోతుంది షర్మిల?
అది ఏం చేసిందని, అది ఏం చేసిందని,
ఓకే. ఓకే.
నవ్వుకో నవ్వుకో నవ్వు
సో అయితే వైసీపీ కా పార్టీ మీ అంటే మీ తునికి ఏమైనా చేసిందా?
అదేం చేయలేదు దరిద్రం బట్టి. అది రావడమే వేస్ట్.
ఓకే.
ఐదు సంవత్సరాలు ఏం చేశాడు?
ఓకే.
రోడ్లు వేయించాడా? ఏమన్నా వేయించాడా? ఏం చేయలేదండి, ఏం చేయలేదు.
ఏం చెప్పలే. మీ నువ్వు ఏం చదువుకుంటున్నావు?
టెన్త్ ఫెయిల్ అయ్యాను ఆడు.
టెన్త్ ఫెయిల్ అయినావు. ఎట్లా ఫెయిల్ అయినావు? ఎందుకు చదువుకుంటలేవా నువ్వు?
నేను చదువుతున్నాను Government school.
okay. Government school. అంటే వైసీపీ ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేయలే.
ఏం చేయలేదు.
సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఐదుగురు,
ఐదు మంది. ఎవరెవరు?
ఇద్దరు కవలను, ఒక అన్నయ్య.
ఒక అన్నయ్య. సో మీ అమ్మ నాన్నకి ఏమన్నా పెన్షన్ కానీ ఏమన్నా వస్తున్నాయా?
అన్నదమ్ములు
ఏం రావట్లే.
ఎస్సీ కాంప్లెక్స్ లోనే ఇవ్వలేదండి.
ఓకే.
నవ్వుకోండి.
సో అంటే నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
సెవెంటీన్.
సెవెంటీన్. ఓటేసే హక్కు ఇంకా రాలే నీకు. ఒకవేళ నీకు ఓటేసే హక్కు ఉంటే నువ్వు ఎవరికి వేస్తావు ఓటు?
నేను Tdp కి.
Tdp కి. Tdp కి ఎందుకు వేస్తావు?
అది అన్ని పనులు చేస్తున్నారు కానీ
సో ఏమేం పనులు చేసిర్రు Tdp?
అన్నీ చేసాడు. ఏమంటే చెప్తాలే,
అన్నీ చేసిరా? సో అంటే Jagan ఏం చేయట్లేడా?
ఆడు ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు.
ఏం చేయట్లే. సో Jagan కి అసలు మర్యాదనే ఇయ్యట్లే, ఆడు ఈడు అని మాట్లాడుతుండు. సో అంటే Jagan అంటే అంత కక్షనా నీకు?
కసే అది చేయలేదు, ఏమీ చేయలేదు, ఏం చేయలేదు,
ఎందుకు? ఏం చేయలే, ఏం చేయలే. సో అందుకని చెప్పేసి Jagan ఓటు వేయొద్దు అంటావు, అంతేనా?
ఏం అంతే.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఇంకా తెలియదు, దరిద్రం వాడు.
గొల్లా బాబురావు గారు
మీ ఎమ్మెల్యే ఎవరంటే దళిద్రం వాడంట. ఏం చేయలే.
ఏం చేయలేదు.
ఏమి చేయలేదండి ఆయన.
అది
ఏమి అసలు గొల్లా బాబురావు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఏమో చేస్తారు, మూడు సార్లు పరిపాలనలోకి వచ్చారండి ఆయన. కాకినాడపేటకి అయితే మాత్రం డెవలప్మెంట్ అంటూ ఏమీ లేదండి.
ఓకే.
ఒకటే శర్మిల గారు ఇందాక మీరు అడిగారు కదా, శర్మిల గారు వస్తే ఏమైనా ఓట్లు చేస్తాను. శర్మిల గారు సొంత సొంత చెల్లిగా చేయలేని, సొంతగా అమ్మగా చేయలేని Jagan కి ఎలా ఓటు వేసేస్తారండి? ఆంధ్రప్రదేశ్లో జనాలు ఏ ఓట్లని చెత్తని చెప్పి Jagan కి వేసేస్తారు చెప్పండి నాకు.
ఓకే.
సో అంటే జగ Jagan అసలు ఏం చేయలేడు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి.
ఏమేసేస్తారు చెప్పండి? చేశాడండి, ఏదో చేశాడు, చేయలేదని చెప్పాను లేదండి. అరుగురుగు వాళ్ళకి భూ ఇల్లులు ఇచ్చారండి, ఇల్లు స్థలాలు ఇచ్చారు, కాదంటం లేదండి. ఆయన ఏం చెప్పారండి? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇల్లు కట్టించి ఇస్తానని చెప్పేసాను, ఇల్లు కట్టించి ఇచ్చాడండి. ఆయన ఇచ్చాడు చెప్పండి నాకు మాట? ఆయన ఇవ్వలేదండి, ఇల్లులు కట్టించలేదు. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎంతోమంది అర్ధరాత్రులు అవరాత్రులు అయినా కదా రోడ్ల మీద దొల్లి కటౌట్లు కటౌట్లు కట్టిన రోజులు ఉన్నాయండి మావి. ఇవాళ యాలియో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు మాకు మాకంటూ ఒక యాలియో లేదండి. మే వైఎస్ఆర్సీపీ అండి, మేము వైఎస్ఆర్సీపీలో గవర్నమెంట్ ఉన్న తర్వాత మాకైతే యాలియో లేదు. యాలియో అని చెప్పి మేము కూడా పార్టీ మారిపోయి ఇంకా Tdp బాగుంటుందని చెప్పి టీడీపీలోకి వెళ్ళిపోండి. టీడీపీలోకి వచ్చిన కొన్ని కొన్ని గవర్నమెంట్ ఆయన చెప్పింది ఆయన చెప్పాడు, ఏదో చేస్తున్నామని. అదండి.
ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని మీరు అనుకుంటున్నారు? ఎవరు కోటేస్తారు మీరు?
Tdp వచ్చేస్తుందండి, Tdp పక్కాగా వచ్చేద్దండి.
Tdp. ఓకే.
ఏపీ Tdp
సో అంటే Tdp ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు మీరు?
Tdp వస్తుందండి. Tdp Jagan గారు, అదే ఇప్పుడు Jagan గారు ప్రభుత్వంలోనే చేసిన హామీలు కొంతమంది నిరువే, కొంతమంది కొంతవరకు కూడా అవ్వలేదండి. అవరమోన ఇప్పుడు మార్పు చూడాలని చెప్పి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు దయ వల్ల Jagan గారు ఒకసారి చూద్దామని చెప్పి జనాలు చూశారండి. పుస్తకుండా చూసిన రేపలమైన పడిపోయాడు. కూలి పని చేసిన కూలి పని వాళ్ళు చేసిన పొట్లన్నీ కొట్టాడండి ఆయన. దాన్ని కొట్టమనేది Jagan కి అయితే ఎవడో ఓటు వేయడండి. అదండి గొల్లా బాబులా అంటారు మేము నెక్స్ట్ మా పాయకరావుపేట నియోజకవర్గానికి. ఆయన ఏమీ చేయలేదండి. ఎవ ఏ తోక ఒప్పుకుంటే ఆ తోక ఒప్పుకుంటే తిరుగుతున్నాడు అంతే అండి. దానివల్ల అయితే మాకైతే మాత్రం సుఖం లేదండి.
ఓకే, మీరు చెప్పండి అన్న, అంటే Jagan పరిపాలన ఎట్లా ఉంది?
నా మీద వచ్చాను. Jagan బా పరిపాలన అంటే సంక్షేమ పథకాలు బాగున్నాయి కానీ ప్రజెంట్ కాకపోతే ఈ ఏపీలో ఒక రోడ్లు కానీ ఒక కాలువలు కానీ అలాగే ఒక ఇంటింటి కులాలు అని అని ఇప్పుడు వచ్చి పాతది ఎప్పుడో సెంట్రల్ గవర్నమెంట్ నిధుల్లో ఉన్న కుళాయిలు ఇప్పుడు ఇంటింటికి వేస్తున్నా అది కూడా దిక్కులేదు. ఇప్పుడు పాయకరావుపేట నియోజకవర్గంలో అయితే చేసేది ఏమీ లేదన్నా. మన గొల్లా బాబురావు ప్రజెంట్ అయితే లోకల్ క్యాండిడేట్ అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు చేసుకోవడానికి అయితే మన దండించి అడిగిన ఎక్కడో దూరంగా ఉన్న క్యాండిడేట్కి సీట్ ఇస్తే అది అది సామాన్యుడు ఒక సామాన్యుడు అయ్యా మాకు ఇది పరిస్థితి అనేసి మేము వెళ్ళి ఏ ఏ రకంగా శ్రీకాకుళం వెళ్ళి ఆయన మేము అడుగుతాం. ఇప్పుడు ఉన్నదానికే మొన్నటిదాకా గొల్లా బాబురావుకే దళితులు అన్నవాడు ఎవడో కూడా వెళ్ళి ఏం అడగలేకపోయాడు గొల్లా బాబురావు గారు. ఇప్పుడు పెద్దపాటి పెద్దపాటి అమ్మాజీ గారు రాష్ట్ర నాయకురాలు ఒక పాయకరావుపేట నియోజకవర్గంలో ఆవిడకి సమస్య కింద కింద స్థాయిలోనే పెద్ద స్థాయికి వచ్చింది. ఆ పెద్ద స్థాయిలో వచ్చినప్పుడు ఇప్పుడు ఆ టికెట్ ఇస్తే బాగానే ఉంటుంది పాయకరావుపేట నియోజకవర్గంలో, పర్లేదు. అయితే ఎక్కడ నుండో లోకల్ ఉన్న ఉన్న అభ్యర్థి కూడా మనిషి నా లోకల్ ఉన్న క్యాండిడేట్ కూడా అంటే ఈ పాయకరావుపేటకి పట్టుకున్న సీడ దరిద్రం అంతకంటే అక్కడ దౌర్భాగ్యస్థితి ఎక్కడ లేదన్న.
సో మీ పేరు బ్రో?
నా పేరు అభిలాష్ బ్రో.
అభిలాష్. సో ఏ నియోజకవర్గం మీది?
మాది tuni నియోజకవర్గం బ్రో.
ఓకే, ఏ పార్టీ గెలవబోతుంది మరి?
పక్కా Tdp రాబోతుంది. దాంతోడు Janasena కూడా రెండు కలిసి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది జెండా తుల్లో Tdp ఎగరవేయబోతుంది
అంటే అధికారంలోకి ఏ పార్టీ రాబోతుంది? అంటే TDP, YCP?
Bro. No doubt bro, ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. అందరికీ తెలిసిపోయింది, అందరు అందరి జనాలకి తెలిసిపోయింది. మీరు ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, ఎవరిని అడిగినా మీకు ఒకటే చెప్తారు, ఏంటంటే ఇక్కడ చేసింది ఏమీ లేదు. పోలవరం కాలువ అని ఒకటి ఇదని ఒక dadiseti raja అని ఉన్నాడు. అతను ఏం చేశాడు? ఉన్న రోడ్లు సడదెబ్బాడు తప్ప ఏం చేసింది లేదు అతను. ఒక రోడ్డు ఇప్పుడు అతను వేసి మొత్తం అక్రమాలు అతని మామగారితో కలిసి మొత్తం అన్యాయాలు చేశాడు తప్ప ఒక్క మంచి పని చేసింది లేదు ఏమీని. అలాగే అవుట్సోర్సింగ్ ఇప్పుడు వీళ్ళు ఇచ్చే సంక్షేమ పదాలు సంక్షేమ పదాలు అన్నారు. ఇప్పుడు కార్మికులు అందరూ ఉన్నారు అవుట్సోర్సింగ్లో, గవర్నమెంట్లో చిన్న చిన్న పోస్టుల్లో ఉన్నారు. వాళ్ళకి కూడా అంటే వీళ్ళ పథకాలు వాళ్ళు కూడా గవర్నమెంట్ ఇప్పుడు అంగన్వాడీ అని వీళ్ళని వీళ్ళందరినీ కూడా అవుట్సోర్సింగ్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏమీ పథకాలు కూడా అందట్లేదు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు. వాళ్ళ జీతాలు చూస్తే చాలా తక్కువగా ఉన్నాయి. ఇది బ్రో జరిగే ప్రా ఇక్కడైతే.
అంటే Jagan అసలు పరిపాలన ఏం బాగా చేయట్లే అంటారు.
వాడు అసలు ఎందుకు శుద్ధ వేస్ట్ అసలు.
సో చాలా మంది Jagan ని తిట్టడం జరుగుతుంది. సో ఇక్కడ కొంతమంది యూత్ ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. Hi bro. Hi bro, మీ పేరు?
Hi bro. Hi. Ravichandra.
Ravichandra. So ఎంత ఏజ్ మీది?
నాది నైన్టీన్ ట్వంటీ ఉంటుంది.
నైన్టీన్ ఉంటుందా?
ఉమ్.
ఓటర్ ఓటు హక్కు ఉందా?
లేదు, ఇంకా రాలే.
ఇంకా రాలేదా? అప్లై చేయలే?
చేయలే.
సో మీలాంటి వాళ్ళు అప్లై చేయకుండానే ప్రభుత్వాలు ఇట్లా ఆదాయుతున్నాయి. సో పద్దెనిమిది సంవత్సరాలు నిండినాక కూడా నువ్వు అప్లై చేయాలి కదా, ఎందుకు అప్లై చేయలే?
చేయలేదు, చేసాను, వస్తుంది ఓటర్ ఐడి.
ఓకే, సో మీరు?
నా పేరు శాంతిరాజ్.
ఓకే, ఓటు హక్కు ఉందా?
ఆ, ఇంకా లేదు, పెట్టాను, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు. నువ్వు అప్లై చేసినావా?
చేసాను.
చేసినావు.
ఉమ్.
సో నువ్వు అప్లై చేసినావు.
నేను అప్లై చేసినాను.
సో ఒక ఒకవేళ మీకు ఓటర్ ఐడి వస్తే, ఓటు హక్కు వస్తే ఎవరికి ఓటేస్తారు మీరు?
కన్ఫామ్గా చెప్పలేము,
కన్ఫామ్గా అంటే చెప్పలేం మరి.
ఓకే, చెప్పలేరు. ఎవరికి ఓటేయాలో మీ
మాకు ఇంకా తెలియదు కదా అనుభవం. ఏ ఆ, ఇంకా లేదు కదా, మరి తెలియదు కదా రాజకీయాలు ఎలా ఉంటాయి, ఎలా నడుస్తాయి మాకు ఇంకా తెలియదు కదా.
అనుభవం లేదా? ఓకే,
అందువల్ల మనం ఏం చేయలేం. ఇప్పుడు వచ్చిన జనరేషన్ బట్టి ఎవరు గెలాలనేది ఉందో దాన్ని బట్టి, ఆ టైం బట్టి మేము అలా ఫాలో అయిపోతూ ఉంటాం.
అంటే అంటే ఎవరు ఏం చెప్తే అది ఫాలో అయిపోతారు.
ఫాలో అలా అని కాదు,
తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు ఉంటారు కదా, మా తల్లిదండ్రులు ఎలా చేస్తే ఇంకా మేము కూడా అదే.
ఓకే, అంటే వీళ్ళు ఓటు వేయడానికంటే వాళ్ళ అమ్మ నాన్నని అడుగుతారంటే వాళ్ళ అమ్మ నాన్న ఎవరు అంటే ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకి వేస్తారు మీరు.
నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరికి వేయాలో మాకు అనుభవం వచ్చేది కాబట్టి మేము ఫాలో అవుతాం దాన్ని బట్టి.
ఓకే ఓకే డన్. నమస్తే తాత, మీ పేరు?
కాదు. శ్రీరామూర్తి అండి.
ఓకే, ఇప్పుడు అధికారంలోకి ఏ పార్టీ రాబోతుంది?
ఎవరి దశ ఎలా ఉందో చెప్పడం కష్టమండి.
ఓకే, అంటే YCP పాలన ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్లో?
అతను ఎవ అతని ప్రవర్తన బట్టి వాళ్ళు వాళ్ళు మెజారిటీలోకి వస్తారండి.
ఓకే.
అతను ఎదుటి మనిషి చెయ్యి అనిపించుకుంటే వాళ్ళు గెలడం కష్టం అండి.
ఓకే. అంటే మంచి పనులు చేస్తున్నాడా మరి Jagan?
Jagan చెత్తకండి అంటే ఎవరు ఏ పార్టీ వాళ్ళు చేసినా సరే వాళ్ళు కొన్ని మంచి పనులు చేస్తుంటే కొన్ని పైకి వస్తారండి. లేదనుకోండి ఒకటి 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 అలా తగ్గించుకుంటూ వచ్చేస్తుంటే ఇతను కూడా అలా కిందకు ఒకటి ఒకటి కిందకు వచ్చారు.
ఓకే. సో నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ తీసేశారండి.
ఎందుకు?
తీసారంటే నాకు గవర్నమెంట్ పెన్షన్ వస్తుందండి.
ఓకే.
మా ఆడవాళ్ళ పెన్షన్ వస్తుంది. నా పెన్షన్ అలా వచ్చిన వెంటనే తీసేశారు. కోటా కార్డు పెన్షన్ కూడా తీసేశారు.
ఓకే. అంటే అది మంచిదే అంటారా లేకుంటే మీ ఒపీనియన్ ఏంది?
మంచిదే ఉందండి, నాకు వచ్చిన పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ పెన్షన్. ఈ పెన్షన్ తీసేశారు, దానికి తప్పు కాదండి.
ఓకే.
అంటే పదివేలు లోపు అయితే ఈ మనకు వస్తుందండి పెన్షన్. పదివేలు దాటిన తర్వాత ఈ పెన్షన్ రాదండి. ఇంకా నాకు రెండు వందల పెన్షన్ కార్డు కూడా అందుకోనండి.
ఓకే.
మా ఆడవాళ్ళు సాంఘిక సంక్షేమ హాస్టల్లో చేశారు. ఆవిడ చనిపోతే మూడు సంవత్సరాలు అవుతుంది. నా ఈ కోటా కార్డు కట్ చేస్తారు, పెన్షన్ కట్ చేశారు.
ఏ పార్టీ కోటేస్తావు మరి నువ్వు?
ఏంటి అంటే అక్కడ మూమెంట్ ఎలా కూడా తెలియదండి.
ఏ పార్టీ కోటేస్తావు? ఓకే.
క్వార్టర్ ఎక్కువైతే దానికి, క్వార్టర్ తక్కువైతే దీనికండి.
ఓకే. అంటే మూమెంట్ని బట్టేస్తావు.
ఇది ఉంటుందండి.
ఓకే. చలో thank you తాత.
అంటే అక్కడ మనిషి మనసులో ఉంటుందండి అది. ఆ పలానా మనిషి మంచివాడు, అతనికి ఓటు వేస్తే అందరూ చూస్తారు అని ఆ ఒక ఫీల్డింగ్ రావాలండి.
ఓకే. ఓకే.
అది
సో అట్లా అట్లాంటి మంచి మనిషి ఎవరైనా ఉన్నారా ఆంధ్రప్రదేశ్లో?
ఉన్నారండి.
ఒక పేరు చెప్పండి.
ఏంటి పేరు చెప్పకూడదండి.
పేరు చెప్పద్దా?
పేరు.
ఓకే. నమస్తే బ్రో, మీ పేరు?
నమస్తే అన్న. నీకు చాలా, నా పేరు స్వరూప అన్న. నీకు నీకు చాలా పెద్ద ఫ్యాన్, నీ వీడియోస్ అన్నీ చూస్తుంటాను.
అవునా, thank you so much. నీ ఏజ్ ఎంత?
అదే ఫ్రెష్ వాటర్ అన్న నేను. అదే ఇప్పుడే అది ఓటు వచ్చిందన్న నాకు, రీసెంట్లీ అప్లై చేసుకున్నాను.
ఓటు వచ్చిందా? ఓకే. ఏడా మీది ఊరేడా, నియోజకవర్గం ఏది?
అది పాయకరావుపేట నియోజకవర్గం శ్రీరాంపురం నేను. అది అయితే
ఓకే. సో ఎట్లుంది YCP పాలన, ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్లో?
YCP పాలన అయితే ఇప్పుడు సంక్షేమ పరంగా అయితే బాగానే ఉంది, కానీ స్టూడెంట్కి అయితే ఎంప్లాయ్మెంట్ లేదన్న. స్టూడెంట్కి అయితే ఎంప్లాయ్మెంట్ లేదన్న. ఇప్పుడు అదే ఇప్పుడు పేదలకి ఇల్లు ఇవ్వడం ఇవన్నీ అయితే పరిపాలన అయితే బాగానే ఉంది, సంక్షేమంగా పాలన అయితే బాగానే ఉంది. కానీ ఇప్పుడు స్టూడెంట్కి అది గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్కి అయితే మాత్రం అయితే అది ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేదన్న. ఇప్పుడు ఇటు సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తప్ప ఇంకెవరికి ఉద్యోగాలు లేవు, కంపెనీస్ లేవు. అదేనా అయితే అదే నా ఒపీనియన్ ప్రకారం అయితే స్టూడెంట్స్కి అయితే మాత్రం స్టూడెంట్ పరంగా అయితే ఓటు అయితే Jagan కి అయితే వేయకూడదు అని అనుకుంటున్నాను.
Jagan కి అయితే వేయకూడదు అనుకుంటున్నారు.
నా పరంగా నేనైతే స్టూడెంట్ కాబట్టి అదే డిగ్రీ చదువుతున్నాను ఫస్ట్ ఇయర్, అదే బ్యాచిలర్ అదే బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ చదువుతున్నాను నేను. సో నా పరంగా అయితే మరి స్టూడెంట్కి ఇప్పుడు వరకు ఇప్పుడు ఆల్రెడీ ఐదేళ్ళ పాలన చూస్తాం. ఇప్పుడు వరకు IT కంపెనీలు కానీ ఆయన ఆయన ఏం తీసుకురాపోగా ఉన్న కంపెనీలు పోయాయి. ఇంకా మళ్ళీ ఆయన్ని అదే ఏమైనా ఓటేయాలి స్టూడెంట్ పరంగా. సో నా క్వశ్చన్ అది.
సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు?
అంటే ఆల్రెడీ ఇప్పుడు అది గతంలోని అదే Tdp వాళ్ళు ఉన్నప్పుడు అయితే కియా మోటార్స్ అని అమర్ రాజా బ్యాటరీస్ అని ఇలాంటివన్నీ పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చాయి, టీసీఎల్ కంపెనీలు అని వచ్చాయన్న. సో వాళ్ళకి పరంగా అ- అదే వాళ్ళు ఐటీని బాగా డెవలప్ చేశారన్న. ఐటీని బాగా డెవలప్ చేసి ఇప్పుడు వాళ్ళు Janasena పొత్తులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా పాలన కొంచెం బాగుంటుంది, ఆలోచన చేస్తారు కాబట్టి అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు వస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను ఇప్పుడు.
Thank you, thank you bro. అమ్మ నమస్తే, నీ పేరేం పేరు?
గుల్ల శివాశాలం.
ఓకే, ఎవరికి ఓటు వేయబోతున్నావు మరి ఇప్పుడు? ఎవరికి ఓటేస్తావు?
ఇంకా ఎవరికి వేయలేదు, ఇంకా ఎవరికి వేయలేదు.
వేయలేవా? ఓకే, ఎవరికి వేస్తావు మరి? అంటే Jagan పాలన మంచిగా ఉందా, వైసీపీ పాలన?
Jagan కే ఇస్తానండి.
Jagan కి వేస్తావా? ఎందుకు?
ఎందుకు మాకు మూడు వేలు ఇస్తున్నాడు.
ఓకే,
మూడు వేలు నెల నెలకి మొన్న పంపించాడు. తొంగున్నాను ఇలాగా ఇంట్లో లెగదీసి మరీ ఇప్పించాడు.
ఓకే, అందుకని Jagan ఓటేస్తావా? అంటే Chandrababu నాయుడు అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేయలే?
నేను Jagan కే వేస్తానండి, నేను Jagan కే వేస్తాను.
Jagan కే వేస్తావా? సో Jagan ఏమేం చేసిండు నీకు చెప్పు.
నేను Jagan కే వేస్తానండి.
Hi bro, మీ పేరు?
Hi bro, Abhiram Varma.
Abhiram Varma.
Varma.
Sampath.
Sampath. So ఇప్పుడు మీ ఏపీలో పరిపాలన ఎట్లా ఉంది గవర్నమెంట్ది?
బాగాలేదు ఆబ్వియస్. ఎందుకంటే రోడ్లు లేవు ఎక్కడ, ఎమ్యూనిటీస్ ఏమీ బాగా ఇవ్వలేదు Jagan. అండ్ బ్యాడ్ టాక్ కూడా చాలా వచ్చింది.
ఏపీలో పరిపాలన ఇలా ఉంది
అని అసలు పరిపాలన జరిగితే చెప్తావు, జరగలేని పరిపాలన కోసం ఏం చెప్తావు అన్నయ్య?
పరిపాలనే జరగట్లేదా?
అదే కదా మరి.
సో మీ సీఎం ఎవరో తెలుసా నీకు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో అంటే పరిపాలన అసలు ఏం చేయట్లే?
చేసిన పరిపాలన మా ఒకరు రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే
మీరు ఏం చదువుకున్నారు? ఏం చదువుకున్నారు?
బీటెక్ రా చదువుతున్నాను on the way.
బీటెక్ ఇప్పుడు చదువుతున్నారా ప్రెసెంట్? So అంటే మీ యువత గురించి, యువతకు న్యాయం ఏమైనా చేస్తుందా Jagan?
To be frank అయితే లేదు బ్రో.
లేదు. సో అంటే యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్గా ఇప్పుడు నువ్వు బీటెక్ చదువుతున్నావు. సో అంటే ఏపీలో అసలు నువ్వు అభివృద్ధి లేదంటున్నావు కదా, సో ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుంది? అసలు Jagan ఏం చేయాలి అసలు?
అది మేమెలా చెప్పకం బాబు, ఒక రాజకీయంగా వాళ్ళకే తెలియాలి.
ఓకే,
ఇప్పుడు నా అలాంటిది ఒక వంద మంది చెప్తూ ఉంటారు, వంద మందికి అతను వెళ్ళరు కదా, ఏం చేయాలో అతను అతను తెలుసుకోవాలి తప్ప మేమేం చెప్తాం
నువ్వు ఒక్కైనా చెప్తేనే ఆయనకు అర్థమవుతుందేమో, అరే ఒక పర్సన్ చదువుకో ఇప్పుడు బీటెక్ చదువుతున్న చదువుతున్న పిల్లాడు నాకు ఈ ఇట్లా మాట్లాడి నా గురించి అంటే ఆయన ఫీల్ అవుతాడు కదా. అంటే నీ వీడియో నువ్వు మాట్లాడింది తీసుకెళ్ళి ఎవరో ఒకళ్ళు చూపిస్తే.
అంటే ఎవరిని అంటే ఎవరిని అంత త్వరగా క్రిటిసైజ్ చేయలేం కదా అన్నయ్య.
ఓకే
ఏ- ఏ పొలిటీషియన్ కోసం చెప్పే అంత రేంజ్ వాళ్ళు కాదు మేమేనే, కానీ మా వరకు చెప్తున్నాం వచ్చారు కాబట్టి మేము అంటున్నాం ఏంటంటే మేము we are not satisfied with this ruling party.
Okay, vote హక్కు ఉందా మీకు? ఓటు హక్కు ఉందా మీకు?
వచ్చింది భయ్య.
లాస్ట్ టైం వేసిరా?
లేదు లేదు, ఈసారి వేస్తాం.
ఈసారి ఈసారి ఎవరికి మీ ఓటు?
ఉమ్. Pawan kalyan.
Pawan kalyan.
ఉమ్.
సో ఏ నియోజకవర్గం మీది?
Tuni భయ్య.
Tuni.
ఉమ్.
సో tuni నుంచి Janasena పార్టీ నుంచి క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారా?
Tuni నుంచి లేరు భయ్య, అంటే Tdp సైడ్ నుంచి వేయాలి మేము. ఆ పేరు దివ్య.
దివ్య గారు.
ఆ.
సో ఎవరికి మీ ఓటు?
దివ్య గారికి డౌట్ లేదు.
దివ్య గారికి. So thank you so much.
Thank you bro.
నమస్తే బ్రో, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు శ్యామ్ అండి. శ్యామ్ శ్యామ్.
శ్యామ్. సో Jagan పరిపాలన ఎట్లా ఉంది ఏపీలో?
హ్మ్. నా లెక్క ప్రకారం బావుందండి.
బాగానే ఉందా?
హ్మ్.
సో చాలామంది ఇప్పుడు నేను చాలా మందితో మాట్లాడడం జరిగింది. సో చాలామంది ఏంటంటే Tdp కి ఓట్లు వేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే జగ Jagan పరిపాలన అసలు బాగాలేదు అది ఇది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరే ఆపోజిట్గా చెప్పారు ఫస్ట్ పర్సన్.
హ్మ్. Tdp ఏం చేసిందని బావుందని వారు అన్నారో తెలీదు గానీ, Jagan అయితే నాకు చాలా విషయాల్లో మేలు చేశాడు కనుక నేను ఓటేయాలనుకుంటున్నాను.
ఓకే, ఏమేం చేశారు?
ఆహ్, నాకు ఇల్లు ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు. ఇంకా చాలా విషయాలు సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చారు.
ఓకే, సో అవన్నీ ఇచ్చినందుకు Jagan కి ఓటు వేయాలనుకుంటున్నారు.
హ్మ్. మరి ఏమైనా మేలు చేస్తేనే కదా ఓటేయాలా?
ఓకే, సో ఇండస్ట్రీస్ని ఐటీని ఇక్కడ లేకుండా చేశారు Jagan అని చెప్పేసి చాలామంది మాట్లాడడం జరిగింది. సో దానిపైన ఏం మాట్లాడతావు?
ఆ! ఇండస్ట్రీ డెవలప్ చేశారని Chandrababu నాయుడు డెవలప్ చేశారని అన్నారు. అప్పుడు నాకేమీ యూజ్ అనిపించలేదు. నా నాకేమి ఉపయోగం లేదు కదా దానివల్ల. ఏ ఇండస్ట్రీ డెవలప్ చేశారని అన్నారు. అప్పుడు నా జీవన విధానం కూడా బాలేదు. సో, ఇప్పుడు అప్పుడు ఇప్పుడు లైఫ్ స్టైల్ ఒకలాగే ఉంది. కానీ సమ్‌వాట్ ఇప్పుడే కొంచెం బ్లెస్ అయ్యాను నేను.
ఇప్పుడే కొంచెం ప్లస్ అయింది.
హ్మ్.
So thank you so much అన్న.
ఓకే. Welcome.
నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అండి. నానాజీ అండి.
నానాజీ.
నానాజీ నిట్లా నానాజీ tuni కొలిమేరండి.
తునియా? సో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది ఏపీలో?
మా ఏపీలో Jagan అండి.
Jagan. సో చాలామంది నేను అడగడం జరిగింది, చాలామంది Chandrababu నాయుడు వస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మీరు ఒక్కళ్ళే Jagan అన్నారు, ఎందుకు Jagan ఎందుకు వస్తాడు?
నాకు Jagan అంటే అమ్మఒడి, రైతు భరోసా అన్నీ కూడా పడుతుందండి. పథకాలన్నీ కూడా నేరుగా మన మన అకౌంట్లోనే పడుతుందండి. మధ్యలో మీడియేటర్ ఎవరు లేకుండా ఉంటుందండి. Tdp పార్టీలో అయితే జన్మభూమి కమిటీ ద్వారానే పడియండి. ఈరోజు మనకి ఏది కావాలో సరే పథకం ఎవరు ఎవరు అది కనీసం వైఎస్ఆర్ కార్యకర్త పని కూడా లేకుండా Jagan అన్న డైరెక్ట్గా మా అకౌంట్లో కొడేస్తున్నాడు అన్న.
ఓకే
పరిపాలన అయితే నాకు నచ్చిందన్న. నేను నెక్స్ట్ కూడా వేసింది మా Jagan అన్నకే అన్న.
ఓకే.
అదన్న.
సో ఏమేమి లబ్ధి పొందిరు మీరు, మీ కుటుంబం?
మాకు రైతు భరోసా పడ్డదన్న. మాకు మా మధ్య కిరాణా పెట్టుకున్నాం, దానికి పదివేల రూపాయలు అమౌంట్ వేసాడన్న. అమ్మఒడి, రైతు భరోసా, తర్వాత మాకు మళ్ళీ మన ఇది ఇచ్చాడన్న, పదివేల రూపాయలు స్కీమ్ ఏదో ఇచ్చాడు. కిరాణా షాప్ పెట్టుకున్నాం అన్న. అన్ని రకాలుగా అయితే నాకు బాగుందన్న. Jagan అంటే నాకు చాలా అభిమానం అన్న. జస్ట్ ఆరోగ్యశ్రీ కూడా బాగా ఉపయోగపడుతుంది అన్న మాకైతే మటుకు. మాలాంటి పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న. Jagan అన్నకే నా ఓటన్న.
ఓకే, అంటే Jagan అన్న రావాలని మీరు అనుకుంటున్నారు.
నాకు ఉన్న Jagan అన్న రావాలని నేను కోరుకుంటున్నానండి.
Thank you, thank you. So నమస్తే, మీ పేరు?
నమస్తే. సోందర వీరబాబు. వీరబాబు.
వీరబాబు. సో ఎవరికి మీ ఓటు?
ఉం. నేను Jagan కి వేద్దాం అనుకుంటున్నాను.
Jagan కి వేస్తారా? ఎందుకు?
మేము రైతులకి అది మామూలుగా ఇప్పుడు మొన్న వరదల్లో అది పోయింది, దాని మీద మాకు అంతకు ముందు ఒకసారి ధాన్యం తడిచిపోతే వెంటనే డబ్బులు ఇచ్చారు.
తడిచిపోయిన ధాన్యం కూడా
ఓకే
మళ్ళీ ఈ ఇడత కూడా కొంచెం పోయింది, వెంటనే డబ్బులు ఇంకా రాలేదు, వస్తాయి అంటున్నారే. మాకు రైతు భరోసా అది వస్తుంది.
పంట నష్టం కూడా బాగా పడ్డది.
తర్వాత పంట నష్టం, తర్వాత పి- పిండ్లు అవి రైతులకి అనుకూలంగా ఉంది.
పోయిన సంవత్సరం అండి, ఒకప్పుడు ధాన్యం తడిచిపోయిన ధాన్యం అని అనుకోండి, పోతే పందులు తీసుకోవాలి తప్ప దళారులు ఎవరో తీసుకునేవారు కదండి.
ఆ, ఆ, దాని మీద
అలాంటి ధాన్యం తడిచిపోయిన ధాన్యం కూడా డైరెక్ట్గా మాకు ఆ పదహారు వందల యాభై రూపాయలకే కొని డైరెక్ట్గా అకౌంట్లో మాకు డబ్బులు వేసారండి. మరి వరదలు
రేటు కూడా డిఫరెన్స్ ఉంది. అప్పుడు అప్పటికి ఇప్పటికి మాకు రైతుకి కొంత రేటు కూడా పెరుగుంది ఇప్పుడు అమ్ముకోనాకే. అంతకుముందు పన్నెండు వందలకే కూడా ఎవడో కొనేవాడు కాదు.
ఇప్పుడు పదహారు వందలు పద్దెనిమిది వందలు అలా కూడా వస్తుంది.
చాలా మంది అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయట్లే Jagan అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. సో దానిపైన ఏం మాట్లాడతారు మీరు?
మాకు మాకు వచ్చి డెవలప్మెంట్ అంటే వాటర్ ట్యాంక్ ఉండేది కాదు మాకు. మా ఊళ్ళోని వాటర్ ట్యాంక్ ఇంటింటి కుళాయి, తర్వాత స్కూలు అలాగా పిల్లలకి అయ్యి గత్తర చేసి ఉండి స్కూల్కి పైరు కూడా మామూలు చాలా బాగా ప్రైవేట్ స్కూల్ లాగా స్కూలు అన్నీ డెవలప్మెంట్, హాస్పిటల్ కట్టారు, అన్నీ కట్టారు, మామూలుగా దాటలు పెట్టారు, డెవలప్మెంట్ ఉంది లేకపోవడం పెట్టి.
మా ఊర్లో కూడా ఇంతవరకు డ్రైనేజీలు ఉండే కదండి. ఈ మధ్య డ్రైనేజీలు కూడా మా ఇప్పుడు కూడా డ్రైనేజీలు వేస్తున్నారండి. వాటర్ ట్యాంక్ ఉందండి. అమ్మఒడి స్కూల్ కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. ఇంతవరకు అయితే స్కూల్ చాలా పాతబడిపోయి బాత్రూమ్స్ అవి సరిగా ఉండే కదండి. ఈ రోజు అయితే మాకు చాలా బాగా కట్టారండి. చాలా బాగుంది స్కూల్ విషయంలో అయితే.
పిల్లలకి ఇంకో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళకుండా మామూలుగా అది ఈ స్కూల్లో ఇంటి దగ్గరే ఊళ్ళోనే చదువుకునేలాగా పిల్లలు బాగుంది, బట్టలు ఇస్తున్నారు, ఫ్రూట్స్ అన్నీ బాగున్నాయి, అన్ని పథకాలన్నీ కూడా వస్తున్నాయి.
పుస్తకాలు అన్నీ ఇస్తున్నారండి. నాకు మా అబ్బాయికి వస్తుందండి, అమ్మఒడి ఆ బాబుకు పడుతుందండి. ఇద్దరిని నేను స్కూల్లో చదివించుకుంటున్నానండి. ఒక రకంగా ఎవరు చేస్తారు ఈ రోజులు ఎవరు కూడా పది రూపాయలు ఎవరు ఊరికనే మనకి ఎవరు ఎవరండి. అలాంటిది మనకి అంత ప పదమూడు వేల రూపాయలు ఇస్తుందంటే మాటలతో పని కాదు కదండి. అన్ని రకాలుగా అయితే మాకు సేఫ్టీగానే ఉందండి. Jagan అన్నే రావాలని మేము కోరుకుంటున్నామండి.
సరే మేము అంతేనండి. ఎందుకంటే అండి మాకు చిన్నపిల్లలు లేరు, అమ్మఒడి అది రాదు మాకు. మా అబ్బాయి ఉన్న ముగ్గురు అబ్బాయిలు, మాకు ఒక అబ్బాయికి ఇల్లు వచ్చింది. ఇల్లు లేనివాడికి ఇల్లు ఇస్తున్నారు అంటే మా కుటుంబంలో ఒక ఇల్లు వచ్చింది. ఇంకంతకంటే ఏం కావాలా, అన్నీ బాగానే ఉన్నాయి కదా. ఒకవేళ నచ్చనోళ్ళు కొంతమంది అలాగ ఉంటారు, నచ్చనోళ్ళు అలాగంటారు ఇలాగంటారు, అంతే. అది దానికి అన్ని కామనే కదా. అలాగే Thank you.
thank you అండి.
మా ఏరియా నుంచి dadiseti raja ఉన్నాడండి. ఆడు పెద్ద దాడి చేసే రాజా తప్ప ఒక్క పథకాలు తెచ్చడం చూడు. ఏమన్నా కేసులు ఉంటే ఎలా పెట్టాలని చూస్తున్నాడు తప్ప ఎలా అభివృద్ధి చేద్దామని చూడట్లేదు. రోడ్లు ఎలా కూలుద్దామని చూస్తున్నాడు తప్ప రోడ్లు ఎలా వేద్దామని చూడట్లేదు. ఇలాంటి ఎన్నో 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 చేస్తున్నాడు తప్ప మనకి ఇంకా పనికొచ్చి ఒక్కటి కూడా చేయట్లేదు అతను అనేది. అతను ఎప్పుడో తా ప్రజలందరూ ఒకటే ఇంక తాడు మీదకి వచ్చి అతను ఎప్పుడో సీట్లోంచి బయటకు పంపించేద్దామని డిసైడ్ అయిపోయారండి. కాబట్టి ఇది పక్కా అయ్యే పని అయితే మాత్రం నేను చెప్తున్నానండి. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో అతను ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ ప్రజల ముందుకు వచ్చారండి. వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి ఏది చేయకుండా మా tuni నియోజకవర్గాన్ని ఇలాగా భ్రష్టు పట్టించారండి. అలాగే.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. నమస్తే. రాంబాబు అండి,
సో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది?
Tdp అండి.
Tdp. అంటే ఎట్లా చెప్తారు అన్న?
అంటే నా సర్వే ప్రకారంగా గతంలోని రెండు వేల పంతొమ్మిదిలోని ఐదు కోట్ల జనాభా మన రాష్ట్రంలోని ఐదు కోట్ల జనాభాలోని మ్యాక్సిమం మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఓట్లు పోలయ్యాయి.
ఓకే ఓకే
మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఓట్లు పోలయ్యాయి. ఇందులోని forty percent T D P, fifty percent Y S R, ten percent Janasena, B J P కలిసి వచ్చేయండి.
ఓకే.
అదండి విషయం.
సో అంటే లాస్ట్ టైం సర్వే చేయించారా మీరు?
సర్వే చేశాను నేను చేశాను నేను లాస్ట్ టైం నేను వైఎస్ఆర్కి నూట ముప్పై వేసాను, Tdp కి నలభై వేసాను, Janasena కి ఐదు వేసాను.
మీరు వేసారు. సో ఎట్లుండే లాస్ట్ టైం? ఓకే. సో మీరు అనుకున్నట్టు వచ్చినాయా?
రాలేదు సార్. అంటే Tdp కి నలభై వేస్తే ఇరవై మూడు వచ్చాయి, Janasena కి ఐదు వేస్తే ఒకటి వచ్చింది, టీడీ వైఎస్ఆర్ పార్టీకి నూట ముప్పై వేస్తే నూట యాభై మూడు ఎన్ని వచ్చాయి సార్.
సో మరి ఈ- ఈసారి సర్వే చేయించారా?
చేశాను సార్.
చేశారు. సో ఏ- అంటే అందుకే మీరు Tdp అధికారంలోకి రాబోతుందని చెప్పారా?
అంటే నేను ఆల్రెడీ తిరుగుతాం కాబట్టి, జనంలో తిరుగుతాం కాబట్టి వాళ్ళ యొక్క నారు కనుక్కుంటాను సార్. ప్రతి జిల్లాలో కూడా చెప్పగల కెపాసిటీ ఉంది సార్. అయితే గత గతంలో కూడా అది చెప్పండి, మన ఎమ్మెల్సీ కూడా నూట ఎనిమిది నియోజకవర్గాలు కూడా పులివెందుల కడప కూడా రాదని చెప్పండి సార్. అలాగే జరిగింది సార్. నా యొక్క సర్వే అభిప్రాయంతో గ్యాదర్ చేశాను.
ఓకే. Tdp కి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
Tdp కి మ్యాక్సిమం వంద, నూట పది, నూట ఇరవై అండి.
ఓకే. వైసీపీకి
వైసీపీకి పదిహేను, ఇరవై ఐదు, ముప్పై ఐదు అండి.
అంతే.
అంతే అండి.
Janasena,
Janasena కి ఐదు, పది, పదిహేను సార్.
బీజేపీ నిల్, కాంగ్రెస్
బీజేపీ నీళ్ళండి, నీళ్ళు. కాంగ్రెస్ చెప్పలేము సార్ ప్రజెంట్ ఇప్పుడు.
ఓకే. అంటే మీరు సర్వే ఏ విధంగా చేస్తారు, ఏ రకంగా,
ఏ విధంగా అంటే మనుషుల యొక్క ప్రవర్తన పెట్టి వాళ్ళ నా నాడు పట్టుకొని ఇప్పుడు ఉద్యోగస్తుల యొక్క బాధలు చూసి, నెక్స్ట్ ప్రతి డిపార్ట్మెంట్లో వాళ్ళ కష్టాలు చూసి, అలాగే అంగన్వాడీలు అవన్నీ ప్రతి డిపార్ట్మెంట్లో బాధలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు నాడి కనిపెట్టి నేను మాట్లాడుతున్నాను సార్.
ఎక్కడ ఉంటారన్న మీరు?
నేను ప్రజెంట్ పాయకరావుపేట సార్.
ఓకే. సో ఎట్లుంది వైసీపీ పాలన, ఎట్లా ఉంది ఆంధ్రప్రదేశ్లో?
ప్రజెంట్ అంటే పాలన అంటే జనంలో నాడి ఒకలా ఉంది సార్. అంటే ఏదోలా మాట్లాడుతాను, అనేక రకాల జనంలోకి వెళ్తే అనేక రకాలు మాట్లాడుతున్నాను సార్. ఇంతకుముందు వైఎస్ఆర్ వస్తుందని చాలామంది చెప్పారు సార్. ఇప్పుడు అదే టాక్ మళ్ళీ Tdp వస్తుందని అదే టాక్ వస్తుంది. లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ చూసినా వైఎస్ఆర్ వైఎస్ఆర్ అనేవారు, ఇప్పుడు Tdp Tdp అంటున్నారు సార్. ఇది సార్ సర్వే.
సో మీరు మిమ్మల్ని చూస్తే కొంచెం మీరు Chandrababu నాయుడు లాగా కనిపిస్తున్నారు. ఎవరన్నా మీతో చెప్పడం జరిగిందా?
సార్ నాకు ఏ పార్టీతో సంబంధం లేదు సార్. ఏం చేతంటే మనం పనులు మనం ఫేస్ కట్టింది సార్, మనం మనకు అవసరం అవసరం లేదు కదా సార్.
ఆ ఫేస్ కట్ అంటున్నా నేను.
హ్యాపీగా తిరగడం, తినడం, పడుకోవడం, ఏదో మనం సర్వే చేసుకోవడం, అలా సరదా పది మందితో కలిసిపోవడం, వాళ్ళ బాధలే తెలుసుకోవడం.
Okay,
అంటే అనేక రకాలంటే మేము పథకాలు ఇచ్చాం, మేము పథకాలు ఇచ్చాం అంటారు. అయితే చాలామంది ఇచ్చారు పథకాలు. ఇవాళ ఇందిరమ్మ ఇచ్చింది పథకం, తర్వాత ఎన్టీ రామారావు ఇచ్చాడు, తర్వాత రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, తర్వాత Chandrababu నాయుడు ఇచ్చాడు, తర్వాత Jagan ఇచ్చాడు అని అభిప్రాయాలు మాట్లాడుతున్నారండి. ఎవరింట్లో సొమ్ము ఇవ్వట్లేదు కదా అని ప్రజల్లో ఒక భావాలు కలుగుతుందండి.
thank you so much అన్న.
Okay, thank you, thank you sir.